GST దీనికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి మీమ్స్ ఈ మధ్య బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. I mean viral చేస్తూ ఉన్నారు. రాజకీయ ఎజెండా దీని వెనుక ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశ్యం. అయితే నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా జనం కూడా ఈ ట్రాప్లో, ఈ ప్రోపగండాలో ఇరుక్కుపోతా ఉన్నారు. అఫ్కోర్స్ జిఎస్టీకి సంబంధించి చాలా రకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. సామాన్యుడు దీనిపైన విముఖతనే వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కానీ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, మనకి జిఎస్టీకి పూర్వం అసలు ట్యాక్సులు లేవా? పేరు మారింది కానీ ఈ ట్యాక్సుల వసూళ్లు మాత్రం ఉండేవి కదా. జిఎస్టీతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే విధానాన్ని తీసుకువచ్చి పూర్తి ట్రాన్స్పరెన్సీతో ముందుకు సాగాలని చెప్పేసి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా ముందుకు సాగుతోంది. తద్వారా ఎకానమీలో మూడవ స్థానంలో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో మూడవ స్థానంలో నిలబడాలని, నిలబెట్టాలని మన భారతదేశాన్ని చూస్తా ఉంది. ఈ ప్రాసెస్లో కొంత మూర్ఖపు వైఖరిని, అంటే ఎలాగైనా సరే గోల్ కొట్టాలి అన్నట్లుగా ముందుకు పోతోంది తప్ప ఎక్కడా కొన్ని వర్గాల ప్రజల యొక్క మనోభావాల్ని, వారి స్ట్రెస్ని కనీసం పరిగణలోకి తీసుకోవట్లేదు అనేది ప్రధానమైన విమర్శ. కానీ కొన్ని అబద్ధపు ప్రచారాలు కూడా ఉన్నాయి. ఈ అబద్ధాలు నిజాలు మిక్స్ అయిపోయి ప్రజల ఒపీనియన్ని ఎవడూ పరిగణలోకి తీసుకోవట్లేదు. సో ఈ GST మీద అబద్ధపు ప్రచారం అనే శీర్షికన అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు అందించినటువంటి సమాచారం ఇది. ఏ వస్తువు మీద GST విధించినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు టార్గెట్ అవుతున్నారు ఇక్కడ? నిర్మలా సీతారామన్ గారు. అందరూ కూడా ఆవిడనే విమర్శలు చేస్తూ ఉన్నారు. GST ఎంత శాతం విధించాలి, వేటిని GST పరిధిలోకి తీసుకురావాలి అనేది కేవలం ఆవిడ ఒక్కరికి సంబంధించిన నిర్ణయమా? నిజమేంటి? GST council అనేది నిర్ణయాలు తీసుకుంటుంది. GST council, ఈ కౌన్సిల్ ఎంతమంది ఉంటారు? 33 మంది సభ్యులు ఉంటారు. ఈ 33 మంది సభ్యుల్లో ఇద్దరు కేంద్ర ప్రభుత్వానికి చెందిన వారు ఉంటారు. 31 మంది మన దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రతినిధులు ఉంటారు. ఏ వస్తువునన్నా GST పరిధిలోకి తీసుకురావాలి అంటే అన్ని రాష్ట్రాలు ఒప్పుకోవాలి. దేని మీదనన్నా GST శాతం పెంచాలన్నా తగ్గించాలన్నా అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా ఒప్పుకోవాలి. పెట్రోల్ డీజిల్ అని GST పరిధిలోకి తీసుకురావాలి అంటే అన్ని రాష్ట్రాలు అనుకూలంగా ఓటు వేయాలి. 2017లో GST బిల్లును ఆమోదించిన తర్వాత పెట్రోల్ డీజిల్ అని GST పరిధిలోకి తీసుకువస్తే ధరలు తగ్గుతాయని కేంద్రం ప్రతిపాదిస్తే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఒప్పుకున్నాయి, కానీ నాన్ బీజేపీ రాష్ట్రాలు ఒప్పుకోలేదు. మరి నిర్మలా సీతారామన్ గారు ఎందుకు బలవంతంగా ఆ పని చేయలేకపోయారు? సో ఈ నిర్ణయాలు అనేవి కేవలం ఆవిడ కేంద్రంగా, లేకపోతే ఆవిడే బల్లగుద్ది చేయట్లేదు, ఆవిడ స్టాంప్ వేస్తేనే ముందుకు వెళ్ళట్లేదు. ఇది సమిష్టిగా ఒక కౌన్సిల్ తీసుకునేటటువంటి నిర్ణయం. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటి వరకు GST కౌన్సిల్లో 55 అంశాల మీద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. 55. వీటిల్లో 53 అంశాల మీద ఏకగ్రీవంగా ఒప్పుకోవడం వలన అవి చట్టరూపం దాల్చాయి. కేవలం 2 అంశాల మీద మాత్రమే ఏకాభిప్రాయం కుదరక ఓటింగ్కి వెళ్ళడం జరిగింది. ఓటింగ్లో మెజారిటీ అభిప్రాయాలకి చట్టబద్ధత వచ్చింది. 11 బీజేపీయేతర రాష్ట్రాల ఆర్థిక మంత్రులు ఏకగ్రీవంగా ఓటు వేశారు GST అంశాల మీద. అన్ని రాష్ట్రాలు ఆమోదం తెలిపితేనే GST bill ఆమోదం పొందింది 2017లో. GSTలో 50% రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. IGST అంటే ఇంటిగ్రేటెడ్ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్లో 50% రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళేటటువంటి 50% CGSTలో డెవల్యూషన్ కింద 21% మళ్ళీ రాష్ట్రాలకి వెళుతుంది. 41% of the divisible pool of taxes for the states for 2021-22 to 2025-26. In addition to the distribution of the amount of IGST in the ratio of 50:50. 41% of the center's GST is devolved to states. Accordingly, states are receiving more than 70% of the revenue from GST sharing. ఈ ఇన్ఫర్మేషన్ అధికారికంగా మనకి ఇప్పటికీ గూగుల్లో మనం సెర్చ్ చేస్తే దొరుకుతుంది. సో వసూలైనటువంటి ప్రతి రూపాయిలో 70 పైసలు రాష్ట్రాలకి వెళుతుంది. కానీ ఇక్కడ కొంతమంది నేతలు, కాంగ్రెస్ నేతలు కావచ్చు, లేకపోతే కమ్యూనిస్ట్ నేతలు కావచ్చు, ఊకదంపుడు అంటే ఈ ట్విట్టర్ రెట్టలు అంటారు కదా, అలాంటివి వేస్తూ సగం సగం, సగం నిజం సగం అబద్ధం లాంటి ప్రచారాల్ని వాళ్ళకి అలవాటులో భాగంగా వదులుతూ ఉన్నారు. దీనివలన జనం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. నెగిటివిటీ అంటే నిర్మలా సీతారామన్ గారి మీద నెగిటివిటీని క్రియేట్ చేయటంలో చాలా చాలా సక్సెస్ అయ్యారు. ఇందులో ఎటువంటి డౌటు లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ మీద కోపం వచ్చేలాగా, ఆవిడ ముఖాన్ని చూస్తేనే ఏదో ఒకటి తిట్టాలనేలాగా క్రియేట్ చేశారు. This is what propaganda, మనం అర్థం చేసుకోవాలి. అలా మొత్తంగా సీతారామన్ గారి ఫోటో పెట్టి మాత్రమే ట్రోల్ చేస్తూ ఉన్నారు. అర్థవంతమైన విమర్శలు చేయడంలో తప్పులేదు, కానీ అనవసరముగా వివాదాలు క్రియేట్ చేసి అసలు ట్యాక్స్ వసూళ్ళు అనేవి బీజేపీ వచ్చిన తర్వాతే మొదలయ్యాయి అనేలాగా చెప్తే మాత్రం అత్యంత దారుణమైన విషయం. అసలు స్వాతంత్ర్యం ఆరంభంలో ఎంతెంత ట్యాక్సులు ఉండేవో ఒకసారి గూగుల్ చేసి చూడండి. You will get the information. Comment చేసి పెట్టండి ఒకసారి, నేను చూస్తాను. ఇక క్యారమైల్ కలిపినటువంటి పాప్కార్న్, అదే మొక్కజొన్న పేలాల మీద 18% GST అంటూ చాలామంది కూడా సీరియస్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అయితే తోపుడు బండి మీద 10 రూపాయలకే అదే పాప్కార్న్ దొరుకుతుంది. అయినా కూడా 30,000 జీతం తీసుకునేటటువంటి వ్యక్తి 12,000 రూపాయలు పెట్టి నలుగురికి ప్రీమియర్ షో టికెట్స్ కొనే స్థాయిలో ఉన్నాడు అంటే 350 రూపాయలు పెట్టి పాప్కార్న్ కొనలేడా? కొంటాడు. సో ఇక్కడ పేదవాడి మీద ప్రేమ ఉంటే GST కౌన్సిల్లో పాప్కార్న్ మీద పన్ను వేయవద్దు అని అడ్డుకుంటే ఆపేది ఎవరు చెప్పండి? కౌన్సిల్ ఎందుకు మరి ఏకగ్రీవంగా దీనికి ఆమోదం తెలిపింది? సో ఇక్కడ ఈ రకరకాల ఫ్లేవర్స్తో కూడుకున్నటువంటి, ముఖ్యంగా మల్టీప్లెక్స్లలో ఈ పాప్కార్న్లు తినేది ఎవరు?
డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం ఆలోచన చేయని వాళ్లే, అదుపులో బుర్రని పెట్టుకోలేని వాళ్లే, లేదా జిహ్వని అదుపులో పెట్టుకోలేని వాళ్లే. సో వాళ్ళు అర్హులు జిఎస్టీని పే చేయడానికి అనేది సెంటర్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, లేదా GST council point of view కావచ్చు. ఇక మరొక ప్రచారం అంటే నెగిటివ్ తప్పుడు ప్రచారం, సెకండ్ హ్యాండ్ కార్ అమ్మితే GST 18% కట్టాలా, ఇదేమి అన్యాయం అని. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మరొకసారి చెప్తున్నాను. మనం మన కారుని ఎవరికైనా అమ్ముకోవచ్చు, కానీ ఎలాంటి పన్ను కట్టక్కర్లేదు. మరి ఎవరు కట్టాలి అంటే సంస్థలు లేదా వ్యక్తిగతంగా ఎవరైనా తమ కారుని ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్స్కి అమ్మినప్పుడు, సదరు షోరూమ్ వాడు తిరిగి ఆ కారుని లాభానికి అమ్మినప్పుడు ఆ షోరూమ్ యజమాని GST కట్టాలి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఒక వ్యక్తి తన కారుని 4 ఏళ్లు వాడిన తర్వాత దాన్ని కార్జ్ 24 అనే ప్రీ ఓన్డ్ కార్లు అమ్మే సంస్థకి 6 లక్షలకు అమ్మేశాడు. కానీ అమ్మిన వ్యక్తి కానీ కొన్న కార్జ్ 24 అనే సంస్థ కానీ ఇక్కడ ఎలాంటి GST కట్టక్కర్లేదు. సదరు కార్జ్ 24 సంస్థ ఆ కారుకి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి కొత్త కారులా చేసి ఆ కారుని వేరే వాళ్ళకి 7 లక్షల రూపాయలకి అమ్మింది. ఇక్కడ కారు కొన్నది 6 లక్షల రూపాయలకి, అయితే 50,000 రూపాయలు ఖర్చు పెట్టింది కాబట్టి 6,50,000 రూపాయలు అయింది. అమ్మింది ఎంతకి? 7 లక్షల రూపాయలకి. లాభం ఎంత? 50,000 రూపాయలు. ఎవరికి? కార్జ్ 24 అనే సంస్థకి. లాభం 50,000 రూపాయలు ఏదైతే ఉందో దాని మీద 18% GST కట్టాలి. ఎవరు? కార్జ్ 24 సంస్థ. అంటే 9,000 రూపాయలు ఈ కార్జ్ 24 సంస్థ GST కట్టాలి. ఆ 9,000లో 6,500 రూపాయలు అండర్లైన్ చేసుకోండి. ఆ 9,000లో 6,500 రూపాయలు ఏ రాష్ట్రంలో అమ్మకం జరిగిందో ఆ రాష్ట్రానికి వెళ్తుంది. అలాగే ఎవరన్నా ప్రీ ఓన్డ్ కార్లు అమ్మే చోట కొంటే మాత్రం పన్ను కట్టాలి. మీరు సొంతంగా ఎవరికన్నా అమ్మితే ఎలాంటి GST కట్టాల్సిన అవసరం లేదు. ఇక పెట్రోల్ లేదా డీజిల్ కార్ల మీద 18% GST కట్టాలి. అదే ఎలక్ట్రిక్ కార్లకి 12% GST కట్టాలి. ఇలా వాడేసిన కార్ల మీద పన్ను ఎందుకు అనేది చాలా వరకు వస్తున్నటువంటి ప్రశ్న. ప్రస్తుతం సెకండ్ హ్యాండ్ కార్ల అమ్మకాల గణాంకాలని అధ్యయనం చేసిన తర్వాత 2028 నాటికి ప్రతి ఒక్క కొత్త కారుకి 2 సెకండ్ హ్యాండ్ కార్లు అమ్ముడుపోతాయి అని అంచనా. అంటే సంవత్సరానికి 10,000 కొత్త కార్లు అమ్ముడుపోతే 20,000 సెకండ్ హ్యాండ్ కార్లు అమ్ముడుపోతాయి. ఇప్పటికే GST పరిధిలోకి రాకుండా ఉండటానికి ఖాళీ ప్రదేశంలో కార్లు ప్రదర్శనకు ఉంచుతున్నారు. ఉదయాన్నే కారు తెచ్చి అక్కడ ఉంచుతారు, రాత్రి కాగానే తీసుకువెళ్ళిపోతారు. వీటిని నిర్వహించే వాళ్ళు, కారు కొన్నవాడు, అమ్మినవాడు కమిషన్ ఇస్తారు. కానీ వీళ్ళు ఎలాంటి పన్ను కట్టరు. కానీ జరిగే వ్యాపారం మాత్రం కోట్లలో ఉంటుంది. క్రమంగా ఇలాంటి వాళ్ళ చేత పన్ను కట్టిస్తారు. ఆదాయ పన్నులాగే వీటిల్లో కూడా తక్కువ ధరకి అమ్మినట్లు లేదా కొన్నట్లు చూపిస్తారు కాబట్టి 18% GST విధించారు. ఎవరూ నష్టపోరు. అందరూ సక్రమంగా పన్ను కట్టడం మొదలు పెడితే పన్ను తగ్గిస్తూ పోతారు. కానీ అలా జరిగే అవకాశం ఉండదు మన దేశంలో. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళ దగ్గర కూడా కార్లు ఉంటాయి. రేషన్ షాపుకి దూరంగా కారు ఆపి బియ్యము, గోధుమలు కొని టిఫిన్ సెంటర్లకు అమ్మేస్తారు. కానీ ఇది పెద్ద సమస్యగా కనిపించదు. అసలు జీఎస్టీని నిర్ణయించేది జీఎస్టీ కౌన్సిల్ అని, అందులో ప్రతి రాష్ట్రం నుండి ఆర్థిక మంత్రి సభ్యుడిగా ఉంటారని, ఏకగ్రీవంగా ఓటు వేస్తేనే లేదా మెజారిటీ ఉంటేనే కానీ బిల్లు చట్టం అవుతుందని మీడియా చెప్పదు. సోషల్ మీడియాలో కూడా చెప్పినా రెండో రోజుకి మర్చిపోయి కేంద్ర ఆర్థిక మంత్రిని విమర్శించడం అలవాటు అయిపోయింది. ఈ విధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీద విష ప్రచారం జరుగుతున్నా అన్ని రాష్ట్రాల బీజేపీ IT సెల్లు నిద్రపోతా ఉన్నాయి షరామామూలుగా. మాలాంటి వాళ్ళు అందులో ఉన్న నిజానిజాల్ని ఖండిస్తే మమ్మల్ని బీజేపీ IT cell అంటారు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్లుగా పరిస్థితి. కనీసం క్లుప్తంగానైనా ఒక పోస్టర్ని తయారు చేసి సోషల్ మీడియాలో వదలాలని ఈ బీజేపీ IT cells కనిపించదా? అలాగే ఓవరాల్గా ఈ జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాలన్నీ ఆమోదయోగ్యమా అనలేం. కొన్ని రుచికరముగా లేవు, కొన్ని యాక్సెప్టబుల్ కావు. వాటిని విమర్శించాలి తదనుగుణంగా. అంతేగాని ఓవరాల్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి నిర్మలా సీతారామన్, నిర్మలా సీతారామన్ అని చెప్పి ఆవిడ మొహాన్ని రకరకాలుగా మార్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆవిడ డ్రగ్స్ ఇలా తీసుకుంటున్నట్లుగా, ఇది చాలా దారుణముగా అనిపిస్తూ ఉన్నది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.